భారతదేశం చరిత్రను చూసినట్లయితే 5000 సంవత్సరాల చరిత్ర కలిగింది. కానీ భారతదేశము కలిసి ఉన్నది ఒక 75, 78 సంవత్సరాలు. ఏ సంస్థానము ఆ సంస్థానంగా ఇక్కడ కొనసాగేది, రాజులు పరిపాలించేది. కానీ ఆ కంబైన్ చేసిన ఒక రాజ్యాంగం మాత్రమే ఒక రకంగా చూసినట్లయితే ఇక్కడ నాలుగు సంస్థానాలు భారతదేశ విలీనం కాలేదు. ఇంతకుముందు మన మిత్రులు మూడు అన్నారు, కానీ నాలుగు: ట్రావెన్కూరు, జునాగఢ్, కాశ్మీరు, ఒకటి హైదరాబాద్. ఈ నాలుగు చరిత్రను గమనించినట్లయితే దాదాపుగా మూడు సంస్థానాలు భారతదేశంలో విలీనం అయినాయి, ఒక హైదరాబాద్ తప్ప. హైదరాబాదు నేను ప్రత్యేకమైన దేశంగా ఉంటాను అనే కొనసాగించింది. అలాగే భారతదేశంతో ఒప్పందం చేసుకుంది. చేసుకునే క్రమంలో భారతదేశం పైకి యుద్ధానికి కూడా ఒక రకంగా దిగడానికి ట్రై చేసింది. వివిధ దేశాలతో కొన్ని ఒప్పందాలు, కొన్ని ఆయుధాలు తీసుకోవడానికి కూడా ట్రై చేసి, అంటే ఆస్ట్రేలియాతో కానీ జపాన్తో కానీ కొన్ని ఆయుధాలు కొనుగోలు ఒప్పందం చేసి భారతదేశంతో పోరడానికి సిద్ధంగా పడ్డప్పుడు భారతదేశంలో పరిపాలించే వ్యక్తులు ఒక రకంగా భారతదేశంలో విలీనం చేయడానికి దాన్ని ఆపరేషన్ పోలో ద్వారా విలీనం చేశారు. అయితే వివిధ రకాల రాజకీయ పార్టీలతో చూసినప్పుడు ఇక్కడ అన్ని పదాలు ఒక రకంగా మనము ఓకే అనాల్సిందే. విలీనమైన కావచ్చు, ఏ రాజకీయ పార్టీలకు అనుగుణంగా ఇక్కడ ప్రజలను వాళ్ళ ఓటు బ్యాంకుగా చేసుకోవడానికి, వారిని మభ్యపెట్టడానికి, వారికి వారి పార్టీకి అనుగుణంగా చేయడానికి ఆ పదాలను ఉపయోగిస్తున్నాయే తప్ప ముఖ్యంగా భారతదేశంలో విలీనం కావడమే అది చారిత్రక. ఓకే, ఇంతటితో నాకు అవకాశం ఇచ్చిన మిత్రులకు.